హలో అండి, నమస్తే. కార్తీక పౌర్ణమి రోజు మూడు వందల అరవై ఐదు వత్తుల దీపాన్ని ఎలా వెలిగించాలి, పూజా విధానం గురించి తెలుసుకుందాము. కార్తీక పౌర్ణమి రోజు మూడు వందల అరవై ఐదు వత్తుల దీపాన్ని వెలిగించి పూజించినట్లయితే సంవత్సరం అంతా కూడా దీపారాధన చేసిన ఫలితం పొందవచ్చు. సంవత్సరంలో ఏవో కొన్ని రోజులు పూజ చేయకపోయినా, పూజ చేయటం కుదరకపోయినా అలాంటప్పుడు కార్తీక పౌర్ణమి రోజు కనుక మూడు వందల అరవై ఐదు వత్తుల దీపాన్ని వెలిగించి కార్తీక దామోదర ప్రీత్యర్థం అని నమస్కరించుకొని పూజించుకున్నట్లయితే సంవత్సరం అంతా కూడా పూజ చేసిన ఫలితాన్ని పొందవచ్చు. అలాగే తెలిసి తెలియక చేసిన ఏమైనా చిన్న చిన్న దోషాలుంటే కూడా అన్నీ తొలగిపోతాయి. కార్తీక పౌర్ణమి రోజు శివాలయానికి వెళ్ళి దీపాన్ని వెలిగిస్తే చాలా మంచిదండి. ఇంట్లో భార్య, భర్త, పిల్లలు అందరూ కూడా దేవాలయానికి వెళ్ళి మూడు వందల అరవై ఐదు వత్తుల దీపాన్ని అయితే వెలిగించవచ్చు. ఇప్పుడు దీపాన్ని ఎలా వెలిగించాలో చూద్దాము. కార్తీక పౌర్ణమి మూడు వందల అరవై ఐదు వత్తుల దీపాన్ని వెలిగించడానికి ముందుగా అష్టదళ పద్మం ముగ్గు వేసుకోవాలండి. పద్మం ముగ్గు వేసుకున్నాక చక్కగా పసుపు కుంకుమలతో అలంకరించుకొని తమలపాకులు అయితే పెట్టాలి. తమలపాకు పైన ప్రమిదలు ఏర్పాటు చేసుకోవాలి. మట్టి ప్రమిదలు రెండు పెట్టుకోవాలండి. ఒక ప్రమిదలో అయితే దీపాన్ని వెలిగించకూడదు. రెండు ప్రమిదలు జతగా చేసి అందులో దీపాన్ని అయితే వెలిగించాలి. పిండితో చేసిన ప్రమిద ఉంటుంది కదా, అలా పిండి దీపారాధనలో కూడా మూడు వందల అరవై ఐదు వత్తుల దీపాన్ని వెలిగించుకోవచ్చు. లేకపోతే ప్రమిదలో అయినా కూడా దీపాన్ని వెలిగించుకోవచ్చు. మీకు ఎలా అనుకూలంగా ఉంటే ఆ విధంగా దీపాన్ని అయితే వెలిగించుకోవాలి. ఈ విధంగా ప్రమిదల్లో అయినా లేకపోతే పిండితో చేసిన ప్రమిదలో అయినా కూడా నువ్వుల నూనె కానీ నేతితో కానీ దీపాన్ని అయితే వెలిగించుకోవాలి. మూడు వందల అరవై ఐదు వత్తులు ఉంటాయి కదా, వాటిని తీసుకొని ఈ విధంగా నేతిలో కానీ నువ్వుల నూనెలో కానీ ఏర్పాటు చేసుకోవాలండి. ప్రమిదలకి చక్కగా పసుపు కుంకుమతో అలంకరించుకోవాలి. నేతితో దీపారాధన చేయాలనుకుంటున్నప్పుడు ఆవు నేతిని మాత్రమే ఉపయోగించాలి. పసుపుతో గణపతిని కూడా తయారు చేసుకున్నాక ముందుగా దీపాన్ని వెలిగించుకోవాలి. దీపాన్ని వెలిగించేటప్పుడు కర్పూరం బిళ్ళలు వేసి వెలిగిస్తే కనుక చక్కగా త్వరగా వెలుగుతుంది. దీపాన్ని వెలిగించేటప్పుడు కార్తీక దామోదరుడి ప్రీత్యర్థం అని నమస్కరించుకొని దీపాన్ని వెలిగించుకోవాలి. తర్వాత గణపతిని పూజించుకొని గణపతికి సంబంధించిన స్తోత్రం కానీ అష్టోత్తరం కానీ చదువుకొని గణపతికి నైవేద్యాన్ని సమర్పించాలి. తరువాత పరమేశ్వరుడికి సంబంధించిన అష్టోత్తరం కానీ ఏమైనా స్తోత్రాలు కానీ మీకు వచ్చినవి ఏవైనా కూడా చదువుకోవచ్చు. ఈ విధంగా పూజించుకున్న తర్వాత నైవేద్యాన్ని సమర్పించి కొబ్బరికాయ కూడా కొట్టాలి. ఇలా పూజించుకోవాలండి. కార్తీక పౌర్ణమి రోజు మూడు వందల అరవై ఐదు వత్తుల దీపాన్ని ఇలా వెలిగించుకోవాలి. తర్వాత దైవ దర్శనం చేసుకుంటే చాలా మంచిది. అలాగే ఈరోజు పౌర్ణమి కనుక కార్తీక పౌర్ణమి మూడు వందల అరవై ఐదు వత్తుల దీపాన్ని వెలిగించి చంద్రుని దర్శనం చేసుకొని నమస్కరించుకోవటం చాలా మంచిది.
ఇలా కనుక చేస్తే సంవత్సరం అంతా కూడా దీపారాధన చేసిన ఫలితాన్ని పొందవచ్చు. అలాగే తెలిసి తెలియక ఏమైనా చేసే చిన్న చిన్న దోషాలు ఉంటాయి కదా, అన్నీ కూడా తొలగిపోతాయి. తప్పకుండా హరిహరుల అనుగ్రహం కలుగుతుంది. కార్తీక పౌర్ణమి రోజు ఉదయం నుంచి ఉపవాసం చేసి సాయంత్రం వేళలో దగ్గరలో ఉన్న దేవాలయానికి వెళ్ళి కార్తీక పౌర్ణమి దీపాన్ని వెలిగించినట్లయితే చాలా మంచిది. ఒకవేళ గుడికి వెళ్ళి దీపం వెలిగించడం కుదరకపోతే ఇంట్లో తులసమ్మ ముందరైనా కూడా కార్తీక పౌర్ణమి మూడు వందల అరవై ఐదు వత్తుల దీపాన్ని వెలిగించుకోవచ్చు. కార్తీక పౌర్ణమి రోజు దీపం వెలిగించడం కుదరకపోతే కార్తీక సోమవారాల్లో అయినా, ఏకాదశి రోజు అయినా, లేకపోతే క్షీరాబ్ది ద్వాదశి రోజు అయినా కూడా కార్తీక పౌర్ణమి మూడు వందల అరవై ఐదు వత్తుల దీపాన్ని వెలిగించుకోవచ్చు.